రెండు లక్షల రుణమాఫీ, పెళ్లిలైతే ఒక్క లక్ష పదహారు రూపాయలు కాకుండా ప్రతి పెళ్లి బిడ్డకు మరి తులం బంగారం అన్నాడు. ఒక్కరికన్నా ఇప్పటిదాకా ఇవ్వలే. అదే కాదు, మరి దళితులకు దళిత బంధు ఆయన ఏమిచ్చాడు కేసీఆర్? నేను ఇస్తా ఒక్కొక్కరికి పన్నెండు లక్షలు అని చెప్పిండు, ఒక్కరికి కూడా ఇవ్వలే. ఈ విధంగా ఎన్నో అబద్ధం మాట్లాడి ప్రభుత్వంలోకి వచ్చాడు. మరి చూడండి, వాళ్ళు బీబీ పటేల్ విషయంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, బిజినెస్ పార్టీలు అది ఇది అని. నేను చెప్తున్నా, మా ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా, ఇక్కడ వచ్చిన మరి రవీందర్ రెడ్డి బిజినెస్ మీదనే వచ్చిండు కదా, ఈ ప్రాంతంకు ఏం సంబంధం లేదు, ఊరు తెలివై మరి ఏం తెలివై. అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినంటే పైసలు తీసుకొని మరి రేవంత్ రెడ్డి గారు ఆయన టికెట్ ఇచ్చిండు తప్ప ఇంకొక విషయం కాదని మీకు విన్నవిస్తున్నాను. ముఖ్యంగా మరి నరేంద్ర మోదీ గారు ఈ రోజు ఏ విధంగా భారతదేశాన్ని పాలిస్తున్నాడు, ఎంత గొప్ప వ్యక్తి. మరి మీ అందరి ఉదరాలు ఉదరాల్లో మరి తప్పక పువ్వు గుర్తుకేస్తామని ఉంది. ఎక్కువగా మిమ్మల్ని విసిగించకుండా దయచేసి, నేను పదిహేను సంవత్సరాల నుండి జెండా మోసి కష్టపడ్డాను, అయినా ఫలితం లేకపోయినా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా గంగారాం నలభై ఐదు యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఏం చేస్తూ ఉండి పో బీజేపీకి ప్రచారం చేయు, పువ్వు గుర్తు ఓటే అని పంపించిండు. కావున మిమ్మల్ని చెప్తున్నా, దయచేయండి. ఆయన ఏదైతే సురేష్ షెట్కర్ ఉన్నాడో, నా ఎంబడి ఎమ్మెల్యే ఉండే ఎంపీగా కూడా ఉన్నాడు సురేష్ షెట్కర్ కూడా మరి లింగాయత్ సమాజమే, బీబీ పాటిల్ కూడా లింగాయత్ సమాజమే. బసవేశ్వర్ గారి ధర్మాన్ని కాపాడిన పటేల్ బీబీ పాటిల్ అని మీకు చెప్తా ఉన్నా. ఎక్కడన్నా కోడి గుడ్డు తినలే, ఏ పొరపాటు చేయలే, అంత గొప్ప వ్యక్తి. మరి దయచేయండి, దయచేసి మీరందరూ రేపు పదమూడవ డేటు రెండో నంబర్ మీద మరి పువ్వు గుర్తుంటది, పువ్వు గుర్తు చేసి మరి పటేల్ గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
రోజు రోజు పదవ రోజు మనము పోలింగ్ బూత్ దగ్గరికి పోయి ఓటు వేస్తున్నాం. ఏమిటి చేస్తున్నాం? కమలం పువ్వు గుర్తు చేస్తున్నాం.
చేసుకున్నాం. రాబోయే రోజుల్లో డెవలప్మెంట్ కావాలి, ఇక్కడ పని కావాలంటే తప్పకుండా ఇంకొకసారి కాంగ్రెస్ పోయేది అవసరం ఉంది. మీకు అందరు గుర్తుంది, మొన్ననే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అన్ని విషయాలు తీసుకున్నారు. ఓబీసీ విషయం కానీ, ఎస్సీ ఎస్సీ విషయం కానీ, ఎస్టీ విషయం కానీ అన్ని విషయాలు కూడా తీసుకున్నారు. రాబోయే రోజుల్లో మంచి డెవలప్మెంట్ కావాలంటే తప్పకుండా ఢిల్లీలో వచ్చేది బీజేపీ గవర్నమెంట్. ఇక్కడ నుండి కూడా బీజేపీ అభ్యర్థి గెలిస్తే ఇంకా డెవలప్మెంట్ అంతా చేసుకోవచ్చు. అందుకోసం ప్రతి ఒక్కరు పదమూడు తారీఖు పూలు గుర్తు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఇంకా డెవలప్మెంట్ చేసుకునే అవసరం పడుతుంది. ఇంతకు ముందు కూడా రైల్వే లైన్స్ కానీ రోడ్స్ కానీ ఎన్నో అన్ని ఇంకా చేసుకున్నాం. కానీ జహీరాబాద్ పార్లమెంట్ ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది, ఇంకా ఎన్నో డెవలప్మెంట్ చేసుకునే అవసరం అవసరం ఉంది. తప్పకుండా ఈ డెవలప్మెంట్ మేము చేసుకుంటామని మీకు విశ్వాసం ఇస్తున్నా. గత పది పది సంవత్సరాలు కూడా నేను అంతే డెవలప్మెంట్ చేసుకున్నాను. సేవాలాల్ జయంతి కోసం నేను కూడా పార్లమెంట్ లో నేను మాట్లాడినా మొత్తం నేషనల్ వైడ్ హాలిడే డిక్లేర్ చేయాలని అందరికీ కోరుకున్నాం. అటువంటి ఇంకా పని కూడా చేసుకుంటాం. ఒకటే విన్నపం ఉంది, ఎనిమిది తారీఖు ప్రతి ఒక్కరు పూలు గుర్తు ఓటేసి నాకు గెలిపియాలి, గెలిపిస్తే నేను అన్ని పని చేసుకుంటాను అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.